76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను హైదరాబాద్ నారాయణగూడలోని స్టార్9 ప్రధాన కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. సంస్థ చైర్మన్ డాక్టర్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో
చైర్మన్ గోపీనాథ్ రెడ్డి, సీఈఓ షాబుద్దీన్తో కలిసి స్టార్9 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ రచనలో మన తెలుగువారు కూడా ఉన్నారు. చిత్తూరు జిల్లాకు సంబంధించిన పూర్వ పార్లమెంటు సభ్యులు మరికొందరు పాల్గొన్నారని తెలియజేశారు. స్వాతంత్ర్య ఫలాలు మహనీయుల ఆశయాలకు అనుగుణంగా అందించాలని చెప్పారు. స్వాతంత్ర్య ఫలాలు మహనీయుల ఆశయాలకు అనుగుణంగా అందించాలని చెప్పారు. సంస్థ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్, హైదరాబాద్ జిల్లా కోర్ కమిటీ సభ్యులు వసీం ఖాన్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీనిపైన కొట్టేద్దామా? దీనిపైన కొట్టేద్దామా? పర్లేదా? గ్లాస్ ఉందా?
కరెక్ట్గా పగిలింది సార్ అది.
పడుతుంది. మీరింత కరెక్ట్గా చేస్తే ఇంకా బ్రహ్మాండంగా పోతుంది. ప్రాబ్లం అక్కడే వచ్చింది. ప్రాబ్లం ఎవరికి వాళ్ళు రాజుగారు పాలు పోయమంటే నీళ్ళు పోసినట్టున్నారు పరిస్థితి. మీరందరూ పాలు పోస్తే దాని పరిస్థితి వేరుగా ఉంది. గ్లాస్ ఉందా? గ్లాస్ ప్లాస్టిక్ గ్లాస్ పెట్టాలా?
రండి మీనా.
పెట్టేశాను.
వెరీ కొంచెం కొంచెం రావాలి.
కొద్దిగా ఇట్లా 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 ఇట్లా
అది
కొంచెం అంతే అంతే.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
बोलो भारत माता की
జై. बोलो महात्मा गांधी की, बोलो शिवाजी की, बोलो सुभाष चंद्र बोस की।
నూతన క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నారు. ఇప్పుడు చైర్మన్ గారి చేతుల మీదుగా, CEO గారి చేతుల మీదుగా ఈ క్యాలెండర్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ ఫస్ట్ ఒకటి చేసిన తర్వాత తీశారు బాబు, అయిందా?
Our channel chairman CN Gopinath Reddy గారి చేతుల మీదుగా 2025.
కాబట్టి వారిని అందరినీ కూడా మనం తలుచుకుంటూ వారికి మన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రాజ్య దినోత్సవం, గణతంత్ర రాజ్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇక మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడే మన షాబుద్దీన్ గారు అనేకమైన విషయాలు చెప్పారు. ఎలా చట్టబద్ధతను, భద్రతను ఈ సమాజానికి అందించారో ఆనాటి రాజ్యాంగ నిపుణుల యొక్క విశేషాల గురించి షాబుద్దీన్ గారు తెలియజేశారు. కాబట్టి వారిని అందరినీ కూడా మనం తలుచుకుంటూ వారికి మన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రాజ్య దినోత్సవం, గణతంత్ర రాజ్య దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఇక మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడే మన షాబుద్దీన్ గారు అనేకమైన విషయాలు చెప్పారు. ఎలా చట్టబద్ధతను, భద్రతను ఈ సమాజానికి అందించారో ఆనాటి రాజ్యాంగ నిపుణుల యొక్క విశేషాల గురించి షాబుద్దీన్ గారు.